ఈరోజు నేను ఒక కొత్త వీడియో చేశాను రిగార్డింగ్ google play games. ఇది చాలామంది లైక్ చేస్తుంటారు. గేమ్స్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. సో వాళ్ళ గురించి అని ఇది ఒక చిన్న వీడియో చేశాను. Google Play Games ఇది P C application, lets you browse, download and play select mobile games on Windows, desktop or laptop. So mobile games ఏవి ఉన్నా కానీ అది మనము లైక్ విండోస్లో, డెస్క్టాప్లో, ల్యాప్టాప్లో, మొబైల్లో అన్నిట్లో ఆడొచ్చు. So enjoying your favourite Android games on P C, you will have keyboard and mouse access. మనకి మౌస్, కీబోర్డ్ యాక్సెస్ ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది ఇది. So sync across device and integration with Google Play points. So ఇంకా మనం లేట్ చేయకుండా ఇది ఎలా డౌన్లోడ్ చేయాలన్నది నేను చూపిస్తాను. జస్ట్ గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసేసి గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయండి అండ్ ప్లే గేమ్స్ beta అని టైప్ చేయండి. ప్లే గేమ్స్ బీఈటీఏ. అండ్ ఇక్కడ చూడొచ్చు ప్లే గేమ్స్ beta అని ఉంది Google Play. So just open చేయండి. So H T T P S laptop, so issue ఉంటుంది కొంచెం టైం టేకింగ్కి. మీది అడ్వాన్స్ వెర్షన్ అయితే ఈజీగా అయిపోతుంది. ఇక్కడ డౌన్లోడ్ beta అని వచ్చింది కదా, సో దానిపైన క్లిక్ చేయండి. Take mobile gamings to your P C. Explore and play mobile games on P C with Google Play Games Beta. To get started, download it on computer that meets the minimum requirements. Okay. Loading కావడానికి చాలా టైం పడుతుంది. లైక్ సో ఇక్కడ చూడండి, ఇన్స్టాల్ అయిపోయింది. Install Google Play Games open అవుతుంది. సో ఇక్కడ చూడొచ్చు కన్ఫర్మ్ your profile అని ఉంది. ప్రొఫైల్ టర్మ్స్ అండ్ ప్రైవసీ ఉంది. సో ఇక్కడ లుక్స్ గుడ్ అండ్ టర్మ్స్లో మనం యాక్సెప్ట్ చేయాలి.
Play terms ఉంది, గూగుల్ టర్మ్స్ ఉంది, అది కంపల్సరీ యాక్సెప్ట్ చేయాలి. సో యాక్సెప్ట్ చేసేయండి అండ్ then మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. So whatever you want you can download and you can use it. So hope మీకు వీడియో నచ్చినట్టయితే please subscribe my channel. Thank you.